Hi friends, TET and D S C aspirants బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటాను. ఇంకా కొంతమందికి డౌట్ ఉంది, syllabus ఏం ఫాలో అవ్వాలి, ఎలా చదవాలి అని. ఏంటేంటో క్వశ్చన్లు అడుగుతున్నారు. నిజంగాను చాలా ఏమీ లేదండి, మీకు అసలు కన్ఫ్యూజన్ లేదు. న్యూ syllabus ఫాలో అవ్వండి. ఈవీఎస్కి ఎన్విరాన్మెంటల్ సైన్సెస్, దానికి ఎలా చదవాలి ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను నేను. తప్పకుండా ఆ జాబ్ మీరే కొట్టేయగలరు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అయ్యో మేము కోచింగ్కి వెళ్ళలేదు, చాలామంది వెళ్ళిపోయారు, మాకు ఎలా వస్తుంది ఈ కాంపిటీషన్ తట్టుకోగలమని. ఏమీ లేదండి. Authentic books first, government books, text books. అది సిబిఎస్ఈ అయితే ఎన్సీఈఆర్టీ అంటాం మనము, ఇదైతే మాత్రం మనకు A P S S C E R T books, Andhra Pradesh S C E R T, Telangana S C E R T books. వాటిల్లో మనం చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. టెక్స్ట్ బుక్ ఎందుకు ఇస్తారు, టీచర్ ఫాలో అయ్యేది ఏంటి, అందులో నుంచి మనకు కంటెంట్. కంటెంట్ అంటే ఏంటి, లెసన్స్ అన్నీ కూర్చొని చదవమని ఆ లెసన్స్ అని అది కాదనమాట క్వశ్చన్స్. కంటెంట్ అంటే మనకేంటంటే అందులో ఉన్నటువంటిది ఏంటి చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, మెథడాలజీ. మెథడాలజీ అంటే ఏ విధంగా చెప్పాలంటే మెథడాలజీ అంటాం. కంటెంట్ అంటే అందులో ఉన్న దానికి జిస్ట్ ఎలా చేయాలి. మీకు ఇప్పుడు అందులో క్వశ్చన్స్ అడుగుతుంటారు, ఏదో చిన్నది ఈవీఎస్ తీసుకున్నా కూడాను, ఆ మొక్కల్ని ఏమంటారు, ఈ మొక్కల్ని ఏమంటారు, ఇలాంటి మొక్కల్ని ఏమంటారు, ఎలా అడుగుతున్నారు క్వశ్చన్స్, అవి బుక్లో ఏ విధంగా ఇస్తారో అలాగే లైక్ మ్యాచ్ the following అంటారు, ఏదో ఒకటి మ్యాచ్ the following ఇచ్చి మళ్ళీ కింద ఎంసీక్యూ ఉంటారు. ఇవన్నీ కరెక్టు, కరెక్ట్ కానిదేంటి, ఇవన్నీ రాంగ్, కరెక్ట్ అయినదేంటి, అలాంటివి చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ మనకు first one to five classes, కానీ ఈవీఎస్ అనేది వన్ టు టూ స్టాండర్డ్స్కి ఉండదు. Three to five three to five క్లాసెస్కి మనం ఈవీఎస్ చూసుకోవాలి. ఆ తర్వాత సిక్స్ టు టెన్త్ మొత్తం కూడాను సైన్స్, జనరల్ సైన్స్ మనం తీసుకోవాలి. అందులో బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా చదువుకోవాలి మీరు. అవి ఎలా చదవాలి, ఎక్కడ ఉంటాయి టెక్స్ట్ బుక్స్, ఆ టెక్స్ట్ బుక్స్లలో ఏం చదవాలి, మనం పిక్చర్స్ డయాగ్రామ్స్ కూడా చూసుకోవాలి మనం అండి. సైన్స్లో కంపల్సరీ, ఈవీఎస్లో ఎస్పెషల్లీ కూడా one to ten classes text బుక్స్లో వెనక ఇచ్చిన ఎక్సర్సైజ్ చూడాలి. అందులో do you know అనే కాలమ్స్ ఇస్తారు, వాటిని చూడాలి. తర్వాత ముందు ఫోర్వర్డ్ అని ఇస్తారు, ముందు మాట అని, దాన్ని కూడా చదవాలి. ఆ బుక్ ఏమేమి ఇస్తున్నారనే ఐడియా వస్తుంది. సినాప్సిస్ ఉంటుంది వెనక, అది కూడా చదవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్స్, ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్స్లో ఒక సైడ్ ఇంగ్లీషు, ఒక సైడ్ తెలుగు ఇస్తున్నారు మీకు రెండు కూడా. ఇంగ్లీష్ మీడియంలో ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి తెలుగులో ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఇంగ్లీష్ పదాలు కూడా అడుగుతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు టెరెస్ట్రియల్ అంటారు, టెరెస్ట్రియల్ని తెలుగులో రాస్తారు. ఆ టెరెస్ట్రియల్ అంటే ఏంటో మీకు తెలియాలి కదా, కాబట్టి ఇంగ్లీషు సైడ్ కూడా ఒకసారి ఒక గ్లాన్స్ వేసుకోవచ్చు. అట్ the same time ఈ గ్లాసరీ మీకు తెలుసా ఎక్సర్సైజెస్ కాకుండా వర్క్ బుక్ని చదవాలా అంటారు. వర్క్ బుక్ అంటే ఏం లేదండి, క్వశ్చన్స్ వేస్తే అక్కడే స్పేస్ ఇస్తారు ఆన్సర్స్ అందులోనే రాయడానికి. పిల్లలకు అసలు వర్క్ బుక్ ఏంటి, మీరు మెథడాలజీ తీసుకుంటారు. What is the use of work book? Work book అంటే ఏంటి? అది self learning material for a learner. So మీరు లెర్నర్కి ఫెసిలిటేటర్ మాత్రమే టీచర్. చూడండి, మీకు రెండు క్వశ్చన్స్ ఇక్కడే వచ్చాయి. You teacher is only a facilitator. So learner centered కరికులమే మనం ఫాలో అవుతున్నాము. ఆ వర్క్ బుక్ మెయిన్ ఉద్దేశమే అదనమాట. మెథడాలజీలో క్వశ్చన్స్ ఇవి ఎలా ఉంటాయి అనేది. సో అందుకని ఆ లెర్నర్ సెంటర్డ్ దానికని మనం వర్క్ బుక్ ఇస్తే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం టీచర్స్ వర్క్ బుక్స్ను కూడా కరెక్షన్ చేయాలి అని చెప్తున్నారు అనమాట. అంటే పిల్లల్లో ఎంత పేస్ వస్తుంది. ఇప్పుడు మనకు కాంప్రహెన్సివ్ సీసీఈ అసెస్మెంట్ ఉంది. ఏమి summative assessment and two types of assessments are there. So ఈ సమ్మేటివ్ అసెస్మెంట్ అంటే అది ఓన్లీ ఎగ్జామ్స్ రాసి మనం ఇయర్ ఎండ్కి తీసుకుంటాం. ఈ కాంప్రహెన్సివ్ అసెస్మెంట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా త్రూ అవుట్ the year మనం చూస్తూ ఉంటాం అనమాట. ఆ అసెస్మెంట్కి మాత్రము మనము ఇది ఈ వర్క్ బుక్ను చూస్తూ ఉంటాం. వర్క్ బుక్లో కరెక్షన్స్ కూడా చేసేది దాని గురించి అనమాట. ఓకే, సో అందుకనే ఈవీఎస్లో మనము ఎలా చూడాలి ఏంటి అనేది, చాలామంది మీరు ఎక్కడెక్కడో ఉంటారు, విలేజెస్లో కూడా ఉండి చదువుకుంటుంటారు, మీకు బుక్స్ అవైలబుల్గా ఉండవు. టెక్స్ట్ బుక్స్ అవైలబిలిటీ అంటే చాలా చాలా కష్టము. Unless you are a teacher in a school, మీ దగ్గర పిల్లల దగ్గర నుంచి తీసుకొని చదువుకోవచ్చు. కాబట్టి ఈ టెక్స్ట్ బుక్స్ని మనము నెట్లో ఎలా చూస్తాము? మీకు ఫ్రీనేనండి, నెట్లో చూడడానికి డబ్బులు ఏమి ఉండవు. నేను దాన్ని ఎలా చూడాలి, నెట్లో ఎలా వాటిలో ఏమేమి చదవాలి అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. చక్కగా మీరు ఎక్కడున్నా కూడా ఒక ల్యాప్టాప్ కానీ ఒక డెస్క్టాప్ కానీ ఉన్నా, చివరికి మీరు మొబైల్ ఫోన్లో ఉన్నా కూడా మీరు చూసుకొని చూసుకోవచ్చు. But I feel comfortable is laptop కానీ డెస్క్టాప్ కానీ పెద్దగా ఉంటే చక్కగా మీరు చూసి పాయింట్స్ రాసుకొని అక్కడ కూర్చొని మీ అంతటి మీరు రాసుకుంటే టైం ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇంకా బెస్ట్. మీకు ఏ కోచింగ్ సెంటర్స్ అక్కర్లేదు, ఏ బుక్స్ అవసరం లేదండి. అలా చదువుకుంటే మీకు వస్తుంది. So let us go to that net and I show you how to get correctly the answers and how to prepare yourself. You are also self preparatory material చేసుకొని దాని తర్వాత చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, నేను మీకు చెప్పినట్టుగానే మనకు టెక్స్ట్ బుక్స్ కావాలంటే ఆన్లైన్లో నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి A P S C E R T text books. So దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనకు తెలుసు గూగుల్ క్రోమ్కి వెళ్ళాలి. గూగుల్ క్రోమ్కి వెళ్ళేసి మన మెయిల్ ఐడిని తీసుకొని ఇలా గూగుల్ క్రోమ్కి వెళ్ళేసి మన మెయిల్ ఐడిని తీసుకొని మనకు రాదనమాట. ఇప్పుడు స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. మన మెయిల్ ఐడి ఏదైతే ఉందో దాన్ని తీసుకొని క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ గూగుల్ వస్తుంది. సో డైరెక్ట్గా మీరు గూగుల్ని డబుల్ క్లిక్ చేసుకుంటే గూగుల్ సెర్చ్ వస్తుంది. ఈ గూగుల్ సెర్చ్లో మనము ఏపీఎస్సీఆర్టీ టెక్స్ట్ బుక్స్, నేను ఇప్పుడే చేశాను కాబట్టి నాకు ఏపీఎస్సీఆర్టీ టెక్స్ట్ బుక్ అని వచ్చింది. లేకపోతే మీరు అక్కడ టైప్ చేయాలి, టైప్ చేస్తే వచ్చేస్తుంది A P S C E R T. S C E R T is our organization which you know prints this books. A P S C E R T text books అని వచ్చేసింది. దీంట్లో ఫస్ట్లోనే ఉంటుంది చూడండి, New syllabus A P one to tenth class text books download. Okay, so దీన్ని మనం డబుల్ క్లిక్ చేయాలండి. సో దీన్ని మనం డబుల్ క్లిక్ చేస్తే ఇలా వచ్చేస్తుంది మనకి. ఇలా వస్తే మీరు కిందికి వెళ్ళండి. కిందికి వెళ్తే ఇదిగో చూసారా మీకు ఇక్కడ A P S C E R T new text books వచ్చేసింది పీడిఎఫ్. ఓకే, సో దాని కిందికి వస్తుంటే మీకు మళ్ళీ క్లాసులు చూసారా, class one to tenth class, tenth class వరకు మనకి ఇక్కడ అన్ని బుక్స్ ఉన్నాయి. ఆల్ చూసారా, కొత్త books A P S C E R T text books twenty twenty four. Okay, P D F form. Okay, ఇక్కడ మనకు ఏదన్నా ఒక బుక్ను డౌన్లోడ్ చేసుకోవాలనుకోండి, ఏదైనా ఒక క్లాస్, ఏ క్లాస్ అయినా తీసుకోండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ క్లాసే తీసుకున్నారు. ఫోర్త్ క్లాస్ బుక్స్ని నేను ఒకటి డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను అంటున్నాను అంటే అక్కడ రెడ్తో వస్తుంది మనం సెలెక్ట్ కాగానే, దాన్ని మీరు డబుల్ క్లిక్ చేయండి. మీకు ఆ ఫోర్త్ క్లాస్ ఇక్కడ మనకు వస్తుంది అనమాట. ఆ ఫోర్త్ క్లాస్ వచ్చినప్పుడు అందులో మనకు డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, English text book, E V S text book, maths text book, Telugu text book, fourth క్లాస్లో అన్నీ ఉన్నాయన్నమాట. మీరు ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు fourth class English text book, fourth class E V S English text book, ఇక్కడ మనం వెళ్తాం. క్లిక్ టు డౌన్లోడ్ అని డౌన్లోడ్ని క్లిక్ చేసిన వెంటనే మనకి just it takes a few seconds, అంటే మీ కంప్యూటర్ స్పీడ్ని బట్టి ఉంటుంది. కొంచెం స్లోగా ఉంటే మాత్రం స్లోగా అవుతుంది, ఫాస్ట్గా ఉంటే అది అది ఫాస్ట్గా అయిపోయి ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయి ఇక్కడికి వచ్చేసింది మనకు. చూసారా, దాన్ని డౌన్లోడ్ కొట్టేస్తే మనకి ఆటోమేటిక్ ఇది డౌన్లోడ్ సింబల్ ఉంటుందండి. ఇక్కడ మనకి ఈ డౌన్లోడ్ సింబల్ ఇది చూసారా, ఆరో మార్క్, ఇది ఇది డౌన్లోడ్ సింబల్ ఇక్కడ అయిపోయి ఇక్కడికి వస్తుంది. దీన్ని మనం డైరెక్ట్గా క్లిక్ చేస్తే మనకు డౌన్లోడ్ అయింది ఇక్కడ వస్తుంది. అలా కాకుండా చూసారా, ఇది వచ్చేసింది మనకి ఇంగ్లీష్ పేపర్, ఈ ఫుల్ టెక్స్ట్ బుక్ వచ్చేస్తుంది మీకు ఇక్కడ. చూసారా, ఈ ఫుల్ టెక్స్ట్ బుక్ వచ్చినప్పుడు ఇది మీకు ప్రింట్ చాలా చిన్నగా ఉంది, నాకు పెద్దగా అయితే బాగుంటుంది అనిపిస్తుంది అనుకోండి. అప్పుడు మీరు ఈ పైకి వెళ్ళండి. ఇక్కడ పైకి వెళ్తే పర్సంటేజ్ ప్లస్ మైనస్, మైనస్ కొడితే చిన్నగా అవుతుంది, ప్లస్ కొడితే పెద్దగా అవుతుంది. సో మీరు ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా. ఇదేంటి ఇలా రైట్ వెళ్ళిపోతుంది అని అనిపిస్తుందా మీకు? కింద బార్ ఉంటుంది, set bar, setting bar, page setting. మీరు ఇలా వచ్చేసి దీన్ని ఇటు జరిపితే మీకు మళ్ళీ మధ్యలోకి వస్తుంది. ఇంకా పెద్దగా కూడా మీరు దీన్ని చేసుకోవచ్చు. మళ్ళీ ప్లస్ కొడితే మీకు ఇంకా పెద్దగా అయిపోతుంది. మళ్ళీ మీకు ఇది అలా వెళ్తుంది అని అనిపిస్తున్నప్పుడు కింద యారో మార్క్ తీసుకొని వచ్చి దాన్ని ఇలా సెట్ చేసుకుంటే మీకు పెద్దగా కనిపిస్తుంది. సో దీంట్లో మీరు చక్కగా ఏ సబ్జెక్ట్ అయినా కూడా పిక్చర్స్ చూస్తూ దాన్ని పట్టుకొని దాని ఎక్సర్సైజ్ కానీ చూసారా, కాంప్రహెన్షన్ ఏంటి, గ్లాసరీ ఏంటి, ఇది నేను మళ్ళీ మీకు డీటెయిల్గా చెప్తాను ఎంత ఉపయోగపడతాయి టెక్స్ట్ బుక్స్ అనేది. సో నేనైతే my first priority text books అండి. మీరు అందరూ టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు టైం కూడా ఉంది కాబట్టి ఒక్క గ్లాన్స్ అన్నా మీరు ఇవ్వాలి టెక్స్ట్ బుక్ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది. దానికి text book is a Quran, Bible, Bhagavad Gita and everything అండి. దీన్ని బట్టి మనకు ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ సెట్ చేసేటప్పుడు కూడా దీన్ని బట్టి ఉంటాయి. సో ఇది ఇప్పుడు మీకు if you want to see this text book in you know computer downloads కూడా చూడాలి అని అనుకుంటే మీరు, నేను మీకు ఇది అక్కడ కూడా చూపిస్తాను. కంప్యూటర్కి వెళ్తే మీకు ఇక్కడ చూసారండి డౌన్లోడ్స్, డౌన్లోడ్స్కి వెళ్ళండి. ఇదిగోండి టెక్స్ట్ బుక్ ఇక్కడ ఇలా వస్తుంది. దీన్ని మీరు ఇలా డబల్ క్లిక్ చేస్తే కూడా మీకు మళ్ళీ మీకు సేమ్ అదే text book you can see. Okay, నేను దీన్ని మినిమైజ్ చేస్తాను. చూసారా, ఇక్కడ మీకు ఆ టెక్స్ట్ బుక్ వచ్చింది. అంటే కంప్యూటర్ డౌన్లోడ్స్లో ఉంటుంది, నేనేమో అక్కడ మీకు ఇమీడియట్గా కూడా చూపించాను అనమాట. Okay, let us see the another book. మళ్ళీ మీరు వెళ్ళిపోయి ఇక్కడ మళ్ళీ మీరు ఇక్కడ వెనక్కి వెళ్ళిపోయి వేరే క్లాస్ది ఏదైనా చేయాలనుకున్నారనుకోండి. If you want to go to another class, fourth class కాకుండా డిఫరెంట్ క్లాస్కి వెళ్ళాలనుకున్నారు, గో బ్యాక్ సింప్లీ. మీరు బ్యాక్ సైడ్ వెళ్తే మళ్ళీ మీకు అన్ని క్లాసెస్ వస్తాయి. సో ఇప్పుడు you take some higher class, ఏదైనా ఒకటి eighth class. Okay, eighth class కానీ నైన్త్ క్లాసే తీసుకోండి. ఓకే, నైన్త్ క్లాసు తీసుకుంటే నైన్త్ క్లాస్లో ఏ బుక్ కావాలి, ఏ సబ్జెక్ట్ బుక్ కావాలి అని ఇప్పుడు మనకు వస్తాయన్నమాట. సో నైన్త్ క్లాస్ చూడండి, నైన్త్ క్లాస్ వచ్చిన తర్వాత ప్రింట్ ఆ ట్వంటీ ట్వంటీ త్రీలో మనకు ట్వంటీ ఫోర్ కూడా ఇచ్చారనమాట వాళ్ళు. Okay, twenty twenty four. Okay, download ఏ బుక్ కావాలి మీకు నైన్త్ క్లాస్లో. సో నైన్త్ దీంట్లో కూడా మనకు సిసిఈ సిస్టమ్ కాబట్టి సెమిస్టర్స్ వన్ అండ్ టూ ఉంటాయి కాబట్టి అండి, ఇక్కడ semester one text book, semester two text, maths sem one, maths sem two, physics, chemistry, biology అన్నీ ఉంటాయి అన్నమాట అలాగే దీనికి కూడాను. ఓకే, సో ఇప్పుడు మనకు మ్యాథ్స్ తీసుకుంటే మ్యాథ్స్ తీసుకోండి, ఏదైనా మ్యాథ్స్ సెమ్ వన్ కానీ. సో మనము సైన్స్ చూసుకుంటున్నాం కాబట్టి సైన్స్. సో మీరు ఐదర్ బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఏదైనా తీసుకోవచ్చు మనకు టెక్స్ట్ బుక్. ఓకే, సో ఇక్కడ ninth class biology text book, click here. So same అదే ప్రొసీజర్ అండి దీనికి కూడా. అక్కడ నేను మీకు చూపించాను డౌన్లోడ్ బటన్. ఓకే, ఇక్కడ నేను text book ninth class biology click కొట్టానండి. ఇది డౌన్లోడ్. అక్కడ మీరు డబుల్ క్లిక్ ఇవ్వచ్చు, లేకపోతే ఇక్కడ డౌన్లోడ్ కూడా. సో బయాలజీ బుక్ వచ్చిందండి మీకు. ఈ బయాలజీ బుక్ను మీరు మొత్తం మళ్ళీ చూసుకోవచ్చు అనమాట ఇలా కంప్లీట్గా. ఇది మీరు డౌన్లోడ్ అయింది. మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే మీకు అందులో కూడా ఇప్పుడు నైన్త్ క్లాస్ మనకు బుక్ ఇక్కడ ఇలా వచ్చింది. దీన్ని మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకి ఇంకా ఆన్లైన్లో ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగాను పెద్దగా చిన్నగా మనం కావాలంటే ప్రింట్ చేసుకోవచ్చు. ఇది డౌన్లోడ్ బటన్ అండి, ఇది డ్రైవ్ బటను, ఇది ప్రింట్ బటను, ఇది డౌన్లోడ్. డౌన్లోడ్ ఇచ్చాక మీకు ఆ డౌన్లోడ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి కూడా ఇక్కడ చూసారండి ఈ బటన్, ఈ యారో మార్క్ డౌన్గా ఉంది కదా, ఈ బటన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ దీన్ని ఇప్పుడు కొడుతున్నానండి, download download. It takes only a few seconds depending on your computer.
స్పీడ్ చూసారా, ఇక్కడ ఎంత అవుతున్నట్టు తెలిసిపోయింది. Very fast, it's already downloaded. So దీన్ని మనం క్లిక్ చేసినా డౌన్లోడెడ్ వస్తుంది. ఇంతకుముందు చూపినట్టుగా మనకు కంప్యూటర్ డౌన్లోడ్స్కి వెళ్ళి చూసినా వస్తుంది. సో దీన్ని మనం డబుల్ క్లిక్ చేసినా కూడా మనకు డౌన్లోడెడ్ బుక్ వస్తుంది. ఇది ఇది నెట్ బుక్ కాదు, ఇప్పుడు ఇది మనకు వచ్చింది డౌన్లోడెడ్ బుక్. సో దీన్ని కూడా మనం సైజ్ పెద్దగా చేసుకోవాలి అని అంటే ఇక్కడ పైన మినిమము మ్యాక్సిమం, ఇందులో ఎన్ని పేజెస్ ఉన్నాయో కూడా మనకు తెలుస్తుందండి. సిక్స్, మనం చూస్తున్నది సిక్స్త్ పేజ్. టోటల్ ఎన్ని పేజెస్ ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. నైంటీ నైన్ నైంటీ నైన్. ఆ పేజ్ డిస్ప్లే ఇక్కడ కూడా అవుతుంది. మనకు ఒకవేళ డైరెక్ట్గా ఈ పేజ్ డిస్ప్లే కావాలన్నా కూడా మనము ఆ పేజ్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఏ పే ఏ పేజ్ కావాలన్నా డైరెక్ట్గా ఒక పేజ్కి వెళ్ళిపోవాలనుకుంటే, so I want to see this page, okay, fourteen page. So మీరు ఇలా వచ్చేస్తే ఇక్కడ మీకు ఫోర్టీన్ పేజ్ ఆల్రెడీ వచ్చేసింది. ఇది చూసారా, పైన చూసారా ఫోర్టీన్ బై నైంటీ. సో అవి మనకు ఫోర్టీన్ పేజ్ వచ్చింది. ఈ సైడ్లో మనకు ఈ మొత్తం బుక్ డిస్ప్లే అవుతుంటుంది, ఇక్కడ మనకు వస్తుంది. దీన్ని మనం కూడా సైజ్ కూడా మార్చుకుంటూ ఉండొచ్చు, సైజ్ పెద్దగా చేసుకోవచ్చు. ఈ రైట్ సైడ్ వెళ్తుంటే మీరేం భయపడాల్సిన పని లేదు. As I told you just now, ఆ బార్ని మనం మళ్ళీ ఇటు తీసుకుంటే మనకు వచ్చేస్తుంది. సో ఇలా మీరు ఏ బుక్ కావాలన్నా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి హ్యాపీగా. నాకు బుక్స్ దొరకట్లేదని కాదు, చక్కగా కలర్ ప్రింటింగ్స్లో నీట్గా ముందు కూర్చొని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఒక సైడ్గా అవి ఎక్కువ స్పేస్ కూడా ఆక్యుపై చేయదు, సమ్ ఎంబీస్లోనే ఉంటుంది, not even in G Bs. Okay, అలా మీరు చూసుకొని చదువుకోవచ్చండి. I hope it is very clear to you. My dear friends, సిలబస్లో మళ్ళీ కన్ఫ్యూజన్ అని చెప్తున్నారు. So don't believe that YouTube news all the time. Clarity మీకు నెట్లో క్లియర్గా చూపించాను. ఏపీఎస్సిఆర్టీ సైట్లో మీకు ఎలాంటి చేంజ్ లేదండి, సిలబస్ క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. Instructions are very clearly given. Twenty four అంటే మిగతా క్లాసులు అన్నీ కూడా వన్ టు నైన్త్ వరకు మాత్రం న్యూ సిలబస్ ఉంటుంది. ఆల్ మనకి ఇందులో కూడా డిఎస్సి కని మెన్షన్ కూడా చేశారు వాళ్ళు, న్యూ సిలబస్ ఉంటుంది. ఓన్లీ టెన్త్కి మాత్రం, అందుకే రెండు కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి మీరు. Tenth class twenty four syllabus, this one first line, and tenth class twenty three syllabus, this one, Telugu medium and English medium. So రెండు ఇచ్చారండి. సో ట్వంటీ త్రీ సిలబస్ తీసుకోండి, మీకు కావాలంటే ట్వంటీ ఫోర్ కూడా చూడండి. మోరార్లెస్ పెద్ద చేంజ్ ఏమీ ఉండదు అవి రెండు కూడాను. ఈవెన్ ట్వంటీ టూది కూడా అలాగే ఉంటుంది దాంట్లో. ఇప్పుడు కొంచెం ఎన్సీఈఆర్టీ బుక్స్ని బట్టి దీంట్లో కొంచెం మోడిఫికేషన్స్ చేంజెస్ వచ్చాయన్నమాట, అలా అంతేను. So my dear friends, this is the syllabus. So no confusion at all and how to download. Shown you one example. And టెన్త్ది కావాలంటే టెన్త్ది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, there is no problem. ఇక్కడ కూడా మనకు టెట్ మెటీరియల్, టెక్స్ట్ బుక్స్ వీటన్నిటికి కూడాను మనకి ఏపీ గవర్నమెంట్ వాటివి వాడచ్చు. మీరు ఏమీ టెక్స్ట్ బుక్స్ వాడుకోవడానికి ఇబ్బంది లేదు ఇందులో. సో అవి మరి వాడుకోవచ్చు అనమాట, రైట్.
సో అదండి, ఆ విధంగా మనము ఇప్పుడు నెట్లో చూసాము పేపర్స్ ఎక్కడ దొరుకుతాయి, I mean మన అందులో క్లియర్గా డిఎస్సి టెట్ మెటీరియల్ అని కూడా ఇచ్చారు ఏపీఎస్సీఆర్టీ వాళ్ళల్లో బుక్స్ దగ్గర. కొత్తది రీసెంట్ సిలబస్ అని కూడా ఇచ్చారు. కాబట్టి మీరు ఇప్పుడు అదంతా ఎలా చేయాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మనం చూసాము. డౌన్లోడ్ చేసుకోకపోయినా కూడా ఆన్లైన్లో కూడా మనం చదువుకోవచ్చు. సో ఇలా చూసుకొని ఇలా చేస్తే అందులో రెండే జాబ్లు ఉండండి, మూడే జాబ్లు ఉండండి, అందులో మీరు ఒకరు అవ్వచ్చు కదా. సో అందుకనే prepare well, all the best. ఒక్క జాబ్ ఉన్నా మనదే అనుకుని ముందుకు వెళ్ళాలి. మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఏది కావాలన్నా కూడా this channel is ready to help you all the time. Thank you.